మొత్తం జరుగుతున్నది జిల్లా వ్యాప్తంగా ఏమీ ఇష్యూస్ రాదు. ఒకవేళ ఏమైనా ఇష్యూస్ వస్తే వెంటనే మన ఆఫీసర్స్ అక్కడ ఫీల్డ్లో ఉంటారు. వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ సిచ్యువేషన్ని కంట్రోల్ చేస్తారు, మేనేజ్ చేస్తారు based on the requirement. So we have sufficient forces, officers are sufficiently trained, so there should be no దానికి సంబంధించిన భయం కానీ ఏమీ ఆ, సందేహాలు కానీ ఏమీ ఉండకూడదు. అండ్ మిస్క్రియంట్స్కి కూడా I want to say that they should not take any chance, because అది చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా we are going to take action against such people also. The public ఏమిటి అంటే, ఖచ్చితంగా మీరు లార్జ్ నంబర్స్లో వచ్చి మీరు ఓటు వేయాలి. ఎస్పెషలీ ఆ మార్నింగ్ అవర్స్ ఖచ్చితంగా మీరు ఆ, వాడాలి. ఎందుకంటే తర్వాత ఎండ ఎక్కువ ఉండొచ్చు. బట్ మార్నింగ్ అవర్స్లో మీరు వస్తే ఖచ్చితంగా ఆ, ఆ హీట్ ఆ టైంలో తక్కువ ఉంటుంది. దాంతోపాటు ఈసీఐ సజెషన్ ప్రకారం, ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మీరు చిన్నపిల్లల్ని you should avoid as far as possible. ఎందుకంటే హీట్ స్ట్రోక్ రావచ్చు, వాళ్ళకి ససెప్టబిలిటీ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు ఒక వెట్ టావెల్ మీరు మీ దగ్గర ఉంచుకుంటే కొంచెం హీట్లో మీకు ఈజీ ఉంటుంది. మనం షేడ్ పెడుతున్నాము, డ్రింకింగ్ వాటర్, ఓఆర్ఎస్ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక మెడికల్ టీం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు ఏమీ ప్రాబ్లం రా రాదు, దానికోసం అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఇది కాకుండా అగైన్ కొన్ని మోడల్ పోలింగ్ స్టేషన్స్ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరుగుతున్నది. మోడల్ పోలింగ్ స్టేషన్స్తో పాటు pink polling stations, all women all women personnel polling stations, అవి కూడా జిల్లాలో ఎనిమిది పోలింగ్ స్టేషన్ అలాంటివి పెట్టడం జరుగుతున్నది. All P W D manned polling stations కూడా రెండు పెట్టడం జరుగుతున్నది. ట్రైబల్ థీమ్తో కూడా మాకు ట్రైబల్ ఏరియా దాదాపు సిక్స్టీ సెవెంటీ థౌజండ్ మాకు ట్రైబల్ పాపులేషన్ ఉంది జిల్లాలో. ఎస్పెషల్లీ పీవీటీజీస్ మాకు పాతపట్నం ఏరియాలో మోర్ ట్రైబల్ పాపులేషన్. సో.
కేంద్రాల వద్ద ఉన్నటువంటి స్టాటిక్ బందోబస్తే కాకుండా ఎక్కడన్నా శాంతి భద్రతల సమస్య తలెత్తినా, పోలింగ్ కేంద్రాల వద్ద ఏదన్నా ఘర్షణలు చోటు చేసుకున్నా వాళ్ళను చెదరగొట్టడం కోసం, అక్కడ ఎటువంటి ఘర్షణలు జరగకుండా నివారించడం కోసం ఆ టూ సిక్స్టీ ఎయిట్ రూట్స్ లో కూడా రూట్ మొబైల్స్ అనేవి తిరగడం జరుగుతుంది. ఇదే కాకుండా ముప్పై ఒకటి మండలాలలో కూడా ఎస్ఐ లేదా సిఐలతో పాటు సపోర్ట్ స్టాఫ్ను ఇచ్చి స్ట్రైకింగ్ ఫోర్సెస్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక సిఐని స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ అని, అదేవిధంగా డిఎస్పీలు ప్రతి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఒక డిఎస్పీని పెడుతూ వాళ్ళకి క్విక్ రియాక్షన్ టీమ్స్ ని అడిషనల్ ఎస్పీలు ఇద్దరు నాతో కలుపుకొని మేము కూడా మా దగ్గర కొంత స్పెషల్గా బలగాలను పెట్టుకోవడం జరిగింది. సో ఎటువంటి ఇష్యూ జరగకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండి ఈ రోజు ఆ, సాయంత్రం నుంచి సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. సో ప్రచారాలు ఇలాంటివన్నీ కూడా, పబ్లిక్ మీటింగ్స్ ఇవన్నీ కూడా నిషేధం కాబట్టి వాటిని ఎవరు వయలేట్ చేయకుండా చూస్తూ, అదేవిధంగా last one or two days లో ఓటర్లను ప్రలోభ పెట్టడం కోసం ఏవైనా పంచుతారేమో అని వాటి మీద కూడా నిఘా పెడుతూ ఈ టూ డేస్ కూడా ప్రాపర్ కేర్ తీసుకుంటూ పోలింగ్ రోజున ఎక్కడ కూడా ఘర్షణలు అనేవి జరగకుండా శాంతియుతంగా ప్రజలు వచ్చి ఓటర్లంతా కూడా శాంతియుతంగా స్వేచ్ఛగా ఓటు వేసే వాతావరణం కల్పించడానికి కావలసినటువంటి అన్ని చర్యలను కూడా శ్రీకాకుళం జిల్లా పోలీసు శాఖ తీసుకోవడం జరిగింది.